కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా పిలువబడే అయినవిల్లి వరసిద్ధి వినాయకుడు ఆలయం చవితి నవరాత్రి ఉత్సవాలకు సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. నవరాత్రి ఉత్సవాలను వైభవంగా నిర్వహించేందుకు ఆలయ అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు చేపట్టారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి విశ్వనాథ్ అందిస్తారు.
కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా పిలువబడే అయినవిల్లి వరసిద్ధి వినాయకుడు వినాయక చవితి నవరాత్ర మహోత్సవాలకు సర్వాంగ సుందరంగా ముస్తాబవుతున్నాడు. ప్రధానంగా అయినవిల్లి వినాయకుడు అంటే రాష్ట్రంలోని ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రసిద్ధి. కోరిన కోరికలు తీర్చే స్వామిగా పేరు పొందడంతో వేలాది మంది భక్తులు వినాయక చవితి పర్వదినాల్లోనూ ఇటు రోజుల్లో కూడా ఇక్కడ తరలి వచ్చే పరిస్థితి. ప్రస్తుతం వినాయక చవితి సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేపడుతున్నారు, పూజా కార్యక్రమాలు ఏ విధంగా ఉంటాయి, ఆలయ అర్చకులు అధికారులు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, వినాయక చవితి సందర్భంగా నవరాత్రులు ఎటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు?
శ్రీ గణేశాయ నమః. అయినవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామి దేవస్థానంలో శ్రీ విఘ్నేశ్వర స్వామివారికి రేపు ఉదయం అంటే చవితి పురస్కరించుకుని గణపతి నవరాత్రులో మొదటి రోజు వినాయక చవితి సందర్భంగా ఉదయం 4 గంటల నుంచి అభిషేకాలు ప్రారంభమవుతాయి. అలాగే 10:30 ప్రత్యేక పూజ అంటే గణపతి పూజ, పుణ్యాహవాచనం, పంచగవ్యం, గణపతి మండపారాధన, మహన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం, లక్ష దూర్వార్చన, లక్ష్మీ గణపతి అష్టద్రవ్య హోమం ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా శైవాగమముల ప్రకారంగా జరుపబడతాయి. అలాగే 9 రోజుల పాటు కూడా ఉదయం నుంచి అభిషేకాలు, 11 గంటలకి శ్రీ లక్ష్మీ గణపతి అష్టద్రవ్య హోమం ఇత్యాది కార్యక్రమాలన్నీ ప్రతిరోజు అంటే 9 రోజులు జరపబడతాయి. సో ఈ 9 రోజుల పాట ప్రతి 9 రోజులే కాక ప్రతినిత్యం కూడా ఈ కార్యక్రమాలు ఉంటాయి. ఈ 9 రోజులు విశేషంగా వేల కొలది భక్తులు వచ్చి వేల సంఖ్యలో కొబ్బరికాయలు, నారికేల ప్రియుడు కనుక స్వామివారు కొబ్బరికాయలు మొక్కులు తీర్చుకుని, అలాగే 9 రోజుల పాటు కూడా విశేషంగా అర్చనలు, హోమాలు, అన్ని కార్యక్రమాలు ఇక్కడ 9 రోజుల పాటు కూడా విశేషంగా జరపబడతాయి.
వచ్చే భక్తుల కోసం అంటే క్యూలన్నీ రోజులు ఉంటాయి కాబట్టి ఎక్కువ మంది వస్తారు కాబట్టి వారికి దర్శనానికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఎటువంటి ఏర్పాట్లు చేయాలి?
భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవస్థానం వారు, ఈవో గారు అందరూ కూడా అన్నీ రెడీ చేసుకుని ఉన్నారు. భక్తులు ఎవరు ఇబ్బంది లేకుండా క్యూ లైన్లు కానీ, అలాగే బారిగేట్లు కానీ, అన్నదానంలోకి వెళ్ళడానికి బారిగేట్లు కానీ, పార్కింగ్ కానీ అన్నీ కూడా సమకూర్చారు.
ప్రధానంగా ఈ యొక్క ఆలయానికి కొబ్బరికాయ ప్రీతిపాత్రమైన దేవుడిగా కొలుస్తారు. అంత కొబ్బరికాయ ముక్కులు చెల్లించుకునేందుకు ప్రధానంగా ఈ పర్వదినాలు వినాయక చవితి నవరాత్రులు వేలాదిగా తరలివస్తారు. తరలివచ్చే భక్తులందరూ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శనం కల్పించే విధంగా ఏర్పాట్లు చేపట్టారు. అదేవిధంగా వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కాకుండా క్యూ లైన్లు కానీ, భోజన సదుపాయాలు కానీ, మంచినీరు కానీ అన్ని కూడా దేవస్థాన అధికారులు సర్వాంగ సుందరంగా అన్ని ఏర్పాట్లు చేపడుతున్నారు. Vishwanath, Raj News, doctor BR Ambedkar Konaseema జిల్లా.